అదే ఈరోజు మనందరికీ రక్షణ కవచంగా మారింది అని చెప్పని చెప్పచ్చు. ఎందుకంటే ఎమర్జెన్సీ రోజుల్ని తలపిస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉంది. మాట్లాడినా అరెస్టులు, స్వేచ్ఛగా విమర్శలు చేసిన అరెస్టులు, చట్టాన్ని చేతిలో తీసుకుని ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి విషయాల్ని మనం ఎప్పటికప్పుడు గమనిస్తూనే ఉన్నాం. అలాగే అంబేద్కర్ గారు ఆయన మార్గం అందరికీ కూడా అనుసరణీయం.
చెయ్యి వెనక్కి.
ఆయన రాజ్యాంగం బట్టే ఈరోజు ప్రజాస్వామ్యం భారతదేశంలో ప్రణవల్లుతుంది అని చెప్పని చెప్పచ్చు. మన రాజ్యాంగమే అన్ని దేశాలు కూడా ఆలోచన చేస్తూ ఆ విధంగానే ముందుకు సాగుతూ ఉన్నాయి. ఆయన ఏదైతే అందరూ చదువుకోవాలి, అందరికీ విద్యను అభ్యసించాలి, సమాన హక్కులు ఉండాలి, సమసమానత్వం ఉండాలి, ఓటు హక్కు ఉండాలి, ఇట్లాగా పౌరుల యొక్క హక్కుల కోసం, పౌరుల యొక్క స్థితిగతులు మెరుగుపరచడం కోసం ఆనాడే రాజ్యాంగంలో అన్నీ కూడా పొందుపరిచింది. దాన్ని ఆదర్శంగా తీసుకుని ప్రభుత్వం చేయాల్సినటువంటి పని ఏంటంటే, ఆయన ఎవరైనా సరే తూచా తప్పకుండా ఆ చట్టాలని అమలు చేయాలి. మన వాళ్ళు పెద్దలు చెప్తూ ఉంటారు, చట్టాలు ఉన్నప్పటికీ కూడా అమలు చేసేటటువంటి ప్రభుత్వాలు కానీ ప్రభుత్వ అధినేతలు కానీ సరైనటువంటి మనసు లేకపోతే ఆ చట్టాలు అమలు కావు అని చెప్తారు. కానీ ఈరోజు ఆంధ్రప్రదేశ్లో గత 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మనం అన్ని చట్టాలని తూచా తప్పకుండా అమలు చేసాం. సామాజిక న్యాయం చేసాం. క్యాబినెట్లో కానీ మున్సిపాలిటీలో కానీ ఇలా ఒకటి కాదు, అంతా మహిళా సాధికారత విషయంలో కానీ సమసమానత్వంలో కానీ మంచి ప్రభుత్వాన్ని అందించడంలో కానీ ఇట్లాగా అంబేద్కర్ ఆశయాలు, లక్ష్యాలు, సిద్ధాంతాలకి తగ్గట్టుగా అనుగుణంగా రాజ్యాంగాన్ని మనం తూచా తప్పకుండా ఆంధ్రప్రదేశ్లో అమలు చేసినటువంటి రాష్ట్రం ఏది అని అంటే అది 19 నుంచి 24 వరకు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మాత్రమే సాధ్యపడింది అని చెప్పని సందర్భంగా మనం చేస్తాం.
వెళ్ళాపుగా.
కానీ ఈరోజు ఉన్నటువంటి రాష్ట్రంలో ఈరోజు జరుగుతున్నటువంటి పరిస్థితి ఏంటి? రెడ్ బుక్ రాజ్యాంగం.
అంబేద్కర్ రాజ్యాంగాన్ని అమలు చేసేటటువంటి పరిస్థితి లేదు. ఎవరిని మాట్లాడేవారు, ఎవరిని స్వేచ్ఛగా తిరిగేటటువంటి పరిస్థితి లేదు. గ్రామాల్లోనూ ఊళ్ళలోనూ ఒక వర్గం వారి మీద దాడులు చేయడం, గ్రామాలు గ్రామాలే ఖాళీ చేసి పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోవడం, హత్యలు జరిగితే హత్య చేసినటువంటి వాళ్ళని సాక్షుల కింద పెట్టినటువంటి రాజ్యాంగం ఆంధ్రప్రదేశ్లో నడుస్తుంది అని చెప్పి ఈ సందర్భంగా నేను చెప్తాను. ఏం జరిగింది మొన్న? ముఖ్యమంత్రి గారు మన జగన్మోహన్ రెడ్డి గారు కూడా వెళ్ళారు. చనిపోయినటువంటి వాళ్ళు కంప్లైంట్ తీసుకోకుండా చంపినటువంటి వాళ్ళని సాక్షులుగా చేర్చి వాళ్ళని పట్టించుకున్నటువంటి పరిస్థితి చూసాం. దీన్ని ప్రజలందరి దృష్టికి తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, ప్రతి ఒక్కరి మీద కూడా ఉన్నది. ఈరోజు ఏం జరుగుతుంది? మనం అంబేద్కర్ గారి గురించి గత ప్రభుత్వం అమరావతిలో మేము అక్కడ విగ్రహం పెడతాము అని చెప్పారు. 5 సంవత్సరాల్లో పెట్టలేకపోయారు, దాని గురించి ఆలోచన చేయలేకపోయారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత దాన్ని 450 కోట్లు రమారమి ఖర్చు పెట్టి ఒక పెద్ద మాన్యుమెంట్గా తయారు చేసి తీర్చిదిద్ది ఏ రాష్ట్రంలో కూడా రాజ్యాంగ నిర్మాత యొక్క విగ్రహాన్ని ఈ రకంగా నిర్మించినటువంటి పరిస్థితి లేదు. అలాంటి రాష్ట్రంలో ఆ ప్రాంతం అంతా కూడా దాన్ని చెట్లకి నీళ్లు లేకుండా.